ఈవేళ శ్రీ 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 కొలిచిన వారికి కొంగు బంగారమై వెలిసినటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి కోరిన కోరికలు తీరుస్తున్నటువంటి శ్రీ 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 కొత్త గంగమ్మ తల్లి పద్నాలుగవ వార్షికోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాల్లో భాగంగా మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బి భావనాశ్రీ గారు, కాదరగాని కొట్టాల గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు సాధించడం జరిగింది. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామ, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై ఆరు అడుగుల ఒక్క దూరాన్ని లాగి రెండో బహుమతి నలభై వేల రూపాయలు సాధించడం జరిగింది. మూడో బహుమతి ఎం కేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కొత్త జత రెండు వేల ఆరు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. నాలుగో బహుమతి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామ, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ఒక్క అడుగు దూరాన్ని లాగి నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఐదో బహుమతి నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పలి నాగశివ గారు, చిన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కొమ్మాయి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మోడే వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం గ్రామ, సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల అరవై ఏడు అడుగుల ఆరు ఆరున్నర అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆరో బహుమతి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా ఆదిత్య యాదవ్ గారు, నాగాపల్లి గ్రామ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఏడో బహుమతి తలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడో బహుమతి రెండు వేల మూడు వందల యాభై ఒక్క అడుగు ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిది వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఎనిమిదవ బహుమతి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల మూడు వందల ముప్పై ఐదు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. తొమ్మిదవ బహుమతి లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి పాత జత రెండు వేల రెండు వందల పద్నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతి మూడు వేల ఐదు వందల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. మిగిలినటువంటి బహుమతి రాని ప్రతి జత కూడా తుమ్మలూరు దిలీప్ కుమార్ రెడ్డి గారు చెరువు కింద పల్లవారు, ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు కోనాయపల్లి వారు మరియు సంగటి నరసింహారెడ్డి యారస్పల్ల వారు మరియు పార్ల సుబ్బారెడ్డి గారు పాసంగడపల్లి వారు మొత్తం నలుగురికి కూడా కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పదమూడు జతల యజమానులందరూ కూడా కొత్త గంగమ్మ తల్లి దేవస్థానం వద్దకు వచ్చి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు మరియు ఈ యొక్క కార్యక్రమానికి గ్రామంలో సహకరించినటువంటి దాతలకు, సదూర ప్రాంతాల నుండి కూడా సహకరించినటువంటి గంగమ్మ తల్లి భక్తాదులకు, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి, సౌండ్ సిస్టమ్ తుమ్మలూరు గంగాధర్ వారికి, ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి Midhun ongole Bulls వారికి మరియు ఉదయం నుంచి కూడా కోర్టు కోసం కష్టపడినటువంటి కారపురెడ్డిపల్లి యూత్కు, కారపురెడ్డిపల్లి కమిటీ మెంబర్లకు, కారపురెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి కొత్త గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో నిండుగా ఉండి ప్రతి సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా మున్ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Okay, thank you.